om shanti. ఈరోజు జూలై 12వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరిప్పుడు ఈశ్వరీయ సంతానం నుంచి రాజకుమారులుగా అవ్వాలి. కాబట్టి స్మృతి యాత్ర ద్వారా మీ వికర్మలను భస్మం చేసుకోండి అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ విధి ద్వారా మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి? సమాధానం: తమ దృష్టిని తండ్రి దృష్టితో కలిపినప్పుడు దృష్టి కలయిక ద్వారా మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. ఎందుకంటే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసినందున పాపాలన్నీ సమాప్తి అయిపోతాయి. ఇదే స్మృతి యాత్ర మీరు దేహ ధర్మాలన్నింటినీ వదిలి తండ్రిని స్మృతి చేస్తారు. దీని ద్వారా ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. మీరు సుఖధామానికి అధికారులుగా అవుతారు అంటారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, కర్మ అకర్మ వికర్మల యొక్క గుహ్య గతిని గురించి ఏదైతే తండ్రి అర్థం చేయించారో అది బుద్ధిలో ఉంచుకొని ఇప్పుడు పాపాత్మలతో ఇచ్చేది పుచ్చుకొనేది చేయరాదు. రెండవ పాయింట్, శ్రీమతం అనుసారంగా ఒకే తండ్రితో తమ బుద్ధి యోగాన్ని జోడించాలి. సతో ప్రధానంగా అయ్యే పురుషార్థం చేయాలి. దుఃఖధామాన్ని సుఖధామంగా చేసేందుకు పతితం నుండి పావనంగా అయ్యే పురుషార్థం చేయాలి. చెడు దృష్టిని పరివర్తన చేసుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, జ్ఞాన స్వరూపులుగా అయ్యి నాలెడ్జ్ఫుల్గా అయ్యి అన్ని వ్యర్థమైన ప్రశ్నలను యజ్ఞంలో స్వాహా చేసేవారు నిర్విఘ్న భవ. వరదానం యొక్క వివరణ: ఏదైనా విఘ్నం వచ్చినప్పుడు ఎందుకు, ఏమిటి అని అనేక ప్రశ్నల్లోకి వెళ్ళిపోతారు.
ప్రశ్నాచిత్తులుగా అవ్వటం అనగా దుఃఖపడటం. నాలెడ్జ్ఫుల్గా అయ్యి యజ్ఞంలో అన్ని వ్యర్థమైన ప్రశ్నలను స్వాహా చేసేస్తే మీ సమయం కూడా మిగులుతుంది. అంతేకాక ఇతరుల సమయం కూడా మిగిలిపోతుంది. దాని ద్వారా సహజంగా నిర్విఘ్నంగా అయిపోతారు. నిశ్చయము మరియు విజయము జన్మసిద్ధ అధికారం. ఈ షాన్లో ఉన్నట్లయితే ఎప్పుడు కూడా పరేషాన్ అవ్వరు. అంటే ఈ శ్రేష్ఠ స్మృతిలో ఉన్నట్లయితే ఎప్పుడు కూడా దుఃఖపడేది ఉండదు అంటున్నారు బాబా. స్లోగన్: సదా ఉత్సాహంలో ఉండాలి, ఇతరులకి కూడా ఉత్సాహాన్ని ఇప్పించాలి. ఇదే మీ కర్తవ్యము. మంచిది. ఓం శాంతి.